గత కొన్ని రోజులుగా ప్రైవేటీకరణ అవుతుందని వింటున్నాం, అదే బాధ అనిపిస్తుంది.
ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళే చదవగలుస్తున్నారు ప్రైవేట్ కాలేజీకి. సామాన్య మానవుడు ప్రైవేట్ కాలేజీలు వెళ్ళి చదవలేని పరిస్థితి ఉంది.
ఇప్పుడున్న ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం వల్ల పేదోడి మీద చాలా భారం పడుతుంది.
గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చదువుకుంటే దాని ఫెసిలిటీస్ అన్ని వేరేగా ఉంటాయి, ప్రైవేటీకరణ అయితే అది వేరేగా ఉంటుంది.
కాబట్టి చదువుకునే అవకాశాలు లేక, సీట్లు రాక, కొనుక్కోలేక, డబ్బులు లేక
చాలా ఇబ్బందికర పరిస్థితులు, పేదోడి మీద చాలా భారం పడుతుంది.
మనం ప్రభుత్వ కళాశాలలు అనేవి చాలామంది పేదోళ్ళ లైఫ్ని చాలా సేవ్ చేసిందండి, అనేక మంది లైఫ్ని నిలబెట్టింది. సో ఇలాంటి వాటిని అన్ని ప్రయోజనాలు అన్నిటిని చంద్రబాబు నాయుడు లాక్కోవాలని అనుకుంటున్నాడు.
ఈ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలు లక్షలాది మంది ఇవాళ ఉంటే ఇవాళ వచ్చి ప్రైవేటీకరణ చేసి విద్య వైద్య రంగాల్లో రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇవాళ
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ అని చెప్పి ఏదైతే అడుగులు ముందుకు వేస్తుందో దీన్ని పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
నేను దిగిపోయే నాటికే దాదాపుగా మూడు వేల కోట్లు పనులు జరిగాయి. నేను అడుగుతా ఉన్నా, ఐదు సంవత్సరాలలో ఐదు వేల కోట్లు పెట్టలేరాయా?
సూపర్ సిక్స్ ఇవ్వాలి, ఇంకొక పక్క అభివృద్ధి చేయాలి. అందులో వినూత్నమైన ఆలోచనే పీపీపీ మోడల్.
పర్మనెంట్ గా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ కు పర్మనెంట్ గా చెక్ పడుతుంది.
గవర్నమెంట్ కాలేజీలు ఉంటే మనకు మేలు జరుగుతుంది, మన పిల్లలకు చదువుకున్న వాళ్ళకు సీట్లు వచ్చాయి. దాంట్లో
మెడిసిన్ చదవాలంటే పేద విద్యార్థులు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి ఈ మెడిసిన్ చదవాలంటే. ఈ ఉచిత మెడి-, మెడికల్ కాలేజీల వల్ల పేద విద్యార్థులకు సీట్లు వచ్చాయని మేము ఆశపడినాము. కానీ ఈ ఆశ ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం మాత్రం తూట్లు పొడుస్తా ఉంది.
ఈ యొక్క పీపీపీ విధానాన్ని రద్దు చేసి ఏ ఆశయం కోసమైతే గత ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన తీసుకుందో అదే ఆలోచన కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.